Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ వంకాయ తాలింపు అండి. వంకాయ తాలింపు ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా కూడా మనకి కడాయిలోనే కుక్ అవుతుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకుందాం. చూడండి, ముందుగా మనము ఈ వంకాయలను అయితే తీసేసుకున్నామండి. దీన్ని కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు, కొబ్బరి పొడి అండి. కొబ్బరి పొడి అంటే దీంట్లో కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఎండుమిర్చి, ఉప్పు వేసి ఆడించేసుకున్నాను కాబట్టి మనము ఈ రోస్ట్ చేసుకునేటప్పుడు తాలింపులో ఉప్పు తక్కువగా వేసుకోవాలండి. అలానే జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఉప్పు, పచ్చి కరివేపాకండి. ఆయిల్ అయితే వేసేసుకున్నామండి. ఇందులో పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, అలానే మనము శనగపప్పును కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కుక్ చేసేసుకుందాం. చూడండి, లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాయి. ఇప్పుడు ఇందులోకి మనము ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసేసుకుందాం. వేసి దీన్ని కూడా మిక్స్ చేసేసుకుందాం. సింపుల్ రెసిపీ అండి. మసాలాలు ఏం యాడ్ ఉండవు, మనకి ఈజీగా తినేయచ్చు. సూపర్ సూపర్గా అయితే ఉంటుంది. కొద్దిగా ఉల్లిపాయలు వేగాయండి. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలను కూడా వేసేసుకుందాం. చూడండి, వంకాయలను అయితే వేసేసాము. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకుందాం. ఆల్రెడీ మనకి కొబ్బరి పొడిలో ఉప్పు ఉంటుంది కాబట్టి చూసి వేసేసుకోవాలి. అలానే వంకాయలు కూడా మనం ఉప్పు నీటిలో వేసుకున్నాం కాబట్టి తక్కువగానే వేసేసుకోవాలి. దీన్ని ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు కుక్ చేసేసుకుందామండి మీడియం ఫ్లేమ్ మీద. వంకాయలు అయితే ఇంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయో. ఇప్పుడు ఇందులో మనము కొబ్బరి పొడిని మనకి ఎంత కావాలంటే అంత వేసేసుకోవచ్చండి. వేసేసుకొని కొద్దిగా కొత్తిమీరతో మనం గార్నిష్ అనేది చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయినటువంటి మనకి వంకాయ తాలింపు ఫాస్ట్గా రెడీ అయిపోతుందండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెడుతూ ఉండండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.